ఉద్యోగులకు సంబంధించి high court సంచలన ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడే మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణలో కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తూ జారీ చేసిన జీవోను high court రద్దు అయితే చేసింది. సెక్షన్ 10A ప్రకారం తీసుకొచ్చిన జీవో 16ను ఉన్నత న్యాయస్థానం కొట్టేసింది. డిగ్రీ, జూనియర్, పాలిటెక్నిక్ కళాశాలలో లెక్చరర్లు గతంలో ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించారని ప్రభుత్వ నిర్ణయాన్ని నిరుద్యోగులు హైకోర్టులో సవాల్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పునకు ఇది విరుద్ధమని కూడా పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోర్టు వివరించారు. విచారణ చేపట్టిన high court జీవోను రద్దు చేస్తూ తీర్పు అయితే ఇచ్చింది. ఇప్పటికే క్రమబద్ధీకరణ అయిన ఉద్యోగులను తొలగించవద్దని ఉన్నత న్యాయస్థానం అయితే స్పష్టం చేసింది. ఇక ముందు భర్తీ చేసే ఉద్యోగాలన్నీ కూడా చట్ట ప్రకారం చేయాలని తెలిపింది. రాష్ట్రంలో ఇక నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయకుండా నోటిఫికేషన్ ద్వారా మాత్రమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. సో చూశారు కదా, ఇక్కడ నుంచి ఎవరిని కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ అయితే చేయరు. మొత్తం రాష్ట్రంలో మొత్తం 40 విభాగాల్లో 5544 కాంట్రాక్ట్ ఉద్యోగులను గత ప్రభుత్వం క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో 2909 మంది జూనియర్ లెక్చరర్లు, 184 మంది జూనియర్ మన లెక్చరర్ వొకేషనల్, 390 మంది పాలిటెక్నిక్, 270 మంది డిగ్రీ లెక్చరర్లు, సాంకేతిక విద్యాశాఖలో 131 మంది అటెండర్లు, వైద్య ఆరోగ్య శాఖలో 837 మంది వైద్య సహాయకులు, 179 మంది ల్యాబ్ టెక్నీషియన్లు, 158 ఫార్మసిస్టులు, 230 మంది సహాయ శిక్షణ అధికారులు అయితే ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ నుంచి ఎవరికి కూడా రెగ్యులర్ చేయొద్దని ఉద్యోగులకు చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి సంచలన నిర్ణయం అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.